కార్యక్రమానికి కార్యక్రమానికి వచ్చేసిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అధికారులకి పంచాయతీరాజ్ అధికారులకి రూరల్ వాటర్ సప్లై అధికారులకి శ్రీ పంచాయతీరాజ్ కార్పొరేషన్

శ్రీ శశిభూషణ్ గారికి మెంబర్ సెక్రటరీ శ్రీ కన్బాబు గారికి అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు ఆహ్వానం పలుకుతా ఉన్నాం ఈ సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్ గత మన అందరికీ కూడా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు చెత్త అనేది మనం ఒక దైన మన దైనందిక జీవితంలో ఒక భాగం అయిపోయింది దాన్ని తీలే ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినారీ మొదటిసారి కాదు ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసేది కాదు ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటెడ్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాం అంటే మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం ఇది నీటి వనరులకి నీరు కనిపిస్తే దాన్ని గంగా జలం అనుకుంటాం ఏ మూల చిన్న బావి కనిపించినా దాంట్లో మంత్రోత్వం దాన్ని గంగా జలం అనుకుంటాం మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవం ఇచ్చే సమాజం ఇది కానీ దురదృష్టవశాత్తు అది పూజా పునస్కారాలకి అది పరిమితం అయిపోయింది కానీ దైనందిక జీవితంలో అది రావట్లేదు ఉదాహరణకి ఇందాక మీరు చూసిన విజువల్ ఒకటి యనుమదూరు డ్రై డ్రైన్ చూస్తే భీమవరం టౌన్లో చూస్తే అది ఒక తొంభై మీటర్లు ఉండే ఒక డ్రైన్ అది పంటకాల ఆ పంటకాలని దాదాపు ఇంక వేరే ఏమి లేక అందరూ దాని ఒక డంపింగ్ యార్డ్గా వాడేసారు కిలోమీటర్ లెక్కన ఉంటుంది అందరూ అక్కడ వేయటం అది ఏం చేస్తారు మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి అది మొత్తం వర్షాలు వస్తే కొట్టుకెళ్ళిపోయి మళ్ళీ సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి అలాగే మనకి ప్లాస్టిక్ చెత్త చెత్త ఎక్కడన్నా పడేస్తే కొన్ని ఇంకా ఇబ్బందిగా ఉంటుందని విజువల్స్ చూపించారు లేటర్ మీరు శ్రీనివాసన్ గారి దగ్గర ఉంటాయి ఈ ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి కడుపు నిండా దాదాపు ఐదు కేజీలు పాతి కేజీలు కడుపులు వండిపోయినాయి వాటికి దారుణంగా చచ్చిపోయి అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆవులు ఒకవైపు ఏమైనా గోవుని పూజిస్తాం గోవు రక్షణ ఉంటాం కానీ కనీసం వాటికి ఎందుకంటే అవి అవి తిండి అనుకోండి ఎందుకంటే ఫుడ్ ఉంటుంది దాంట్లో ఆ స్మెల్కి అది తిండి అనుకుని తినేస్తున్నాయి ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ చూస్తాను చాలా బాధ అనిపించి ఎక్కడో చోట ఒక మొదలు పెడదాం ఒక చిన్న ప్రయత్నం అని అలాగే ఓపెన్ డ్రైన్స్ మనకి శ్రీనివాసన్ గారు వెల్లూరు నుంచి ప్రారంభించిన ఆయన ప్రాజెక్ట్ చాలా యూనిక్గా చేశారు గత రెండు దశాబ్దాలుగా ఆయన శ్రమ ఇది అక్కడ మీరు ఆ డిస్ప్లేలో చూస్తే రోప్స్ కట్టింది అంటే ప్రతీది అంటే మీరు ఒకసారి ఒక సాలిడ్ వేస్ట్ పన్నెండు గంటల లోపు కానీ చెత్తని కలెక్ట్ చేస్తే అది రిసోర్స్ అవుతుంది అది సంపద అవుతుంది మేము కొత్త ఉద్యోగాలు ప్రారంభించడానికి కానీ ఇవి వీటన్నిటికీ కూడా మన పరిశ్రమలు వీటన్నిటికంటే కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఎంత డబ్బు ఉంది అది ఈ సాలిడ్ లిక్విడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికి రాంది అనుకున్న మన ఇంట్లో నుంచి పడేసింది అది ఇంకో చోట సంపా సంపదను సంపాదన అవుతుంది సో ఆ కాన్సెప్ట్లో ఆయన పన్నెండు గంటల లోపు కనుక కల చెత్తని కలెక్ట్ చేస్తే అది అదొక మనకు అసెట్ అయిపోద్ది అది ఒక సంపద అయిపోద్ది దాన్ని ఎలా చేయాలి అనేది ఆయన గత రెండు దశాబ్దాలుగా ఆయన చాలా నలిగి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చారు ఇది రెండు గతంలో రెండు మూడు సార్లు చేశారు కానీ ఇక్కడ ప్రత్యేకించి ఆయన చూసిన తర్వాత ఇది నేను పిఆర్ తీసుకున్నప్పుడు ఆ శిశు శిశుభూషణ్ గారు దీన్ని ఆయన పేరుని ప్రతిపాదించారు సో ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది మటుకు అది మనకు సంబంధం లేదు అది ఇంకోళ్ళు వచ్చి చేస్తారనేది ఒక కల్చరల్ ఇష్యూ అది ఇది ఈరోజు నేను మేమందరం ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం అక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపురంలోని పిఠాపురం సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు రకాలుగా ప్రతిపాదిస్తున్నాం ఒకటి ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక మంది ఉండి ఇప్పుడు మీరు ఇందాక ఆయన చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం పని ఎవ్రీ డేకి రోజుకి రెండు సార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం ఆ సెగ్రిగే మనం ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటే నవ్వుతుంది కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి అది అదొక ప్రయత్నం చేస్తుంది ఈ కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి ఇది మనందరికి దుర్గా మనకి చాలా ఇబ్బందిగా అయిన పరిస్థితులు వస్తాయి ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే ఎనీ వాటర్ బాడీ ఎనీ కెనాల్ కనిపిస్తే మొత్తం డంపింగ్ యార్డ్లో అయిపోయింది ఒక చిన్న కాలు పంట కాలువలు స్వచ్ఛంగా పారాల్సిన పంట కాలువల్లో ఈ వెలిపి చెత్త చదారం వేసేసేటప్పటికీ ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది దీన్ని పిఠాపురంలో నాకు దాన్ని తీసుకెళ్ళాలి పైలట్ ప్రాజెక్ట్గా చేద్దాం దీన్ని అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చే చేయొచ్చు ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు వాళ్ళకు కూడా దీనిని గ్రూప్గానే కాకుండా ఒక రెండు వందల యాభై ఏళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసన్ గారి దగ్గర ఉన్నారు వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేద్దాం ఒక యాభై మంది నుంచి డెబ్బై మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి దాంట్లో భాగంగానే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది మరి ఇఫ్ యూ టు డీటెయిల్ ప్రతి డీటెయిల్ంగ్ వెళ్తే నిజంగా అందరం కలెక్టివ్గా అనుకుంటే ఖచ్చితంగా పాసిబిలిటీ చేయిచ్చింది కాదు అది వ్యక్తితో మొదలవాలి సో నేను పొద్దున్న పెట్టిన ప్రతిపాదన కూడా ఏంటంటే నాకే అనిపించింది ఆయనతో మాట్లాడినప్పుడు ముందు నేను ఎక్కడైతే ఉంటున్నా నా క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే నేను ఇప్పుడున్న నా ప్రైవేట్ క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ కానీ ముందు వీటితో మొదలు పెడదాం అసలు జీరో లిక్విడ్ మన సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ దీన్ని మేనేజ్మెంట్ ముందు నా ఆఫీస్తో మొదలు పెడదాం అలాగే పిఠాపూర్లో మొదలు పెడదామని స్టార్ట్ చేస్తాం దాంట్లో కూడా ఇప్పుడు ఆయన ఏమంటున్నానంటే వచ్చి ఒకసారి క్యాంప్ ఆఫీస్ కూడా చూడండి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి చెత్త ఎంత మినిమైజ్ చేయగలం ఎందుకంటే దాదాపు వన్ సిక్స్టీ నైన్ ఈ వేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి మన చిన్న వాడేసిన బ్యాటరీలు కావచ్చు ప్లాస్టిక్ కవర్ కావచ్చు ప్రతిదానికి ఒక యూనిట్స్ ఉన్నాయి ఇంక్లూడింగ్ ఈ బ్యాటరీస్ మనం పడేస్తాం పడేస్తే అవి ఎవరో తీసుకెళ్తారు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా ఆ వరకు అవుటర్ లేయర్ తీ బ్యాటరీ లేయర్ తీసుకొని అది అమ్మేస్తారు కానీ ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా అక్కడే వదిలేస్తారు దీన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం కొన్ని యూనిట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఆ సంబంధిత స్పెషలైజ్డ్ చోజన్ యూనిట్స్ ఉన్నాయి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ చేసిన యూనిట్స్ వాళ్ళకి అమ్మటం ఎందుకంటే ప్రతి చోట ఆయన చెప్పేది దాదాపు ఎంత మీరు అన్నిటికని మీరు చెప్పండి ఏంటంటే అబౌట్ మనీ చెప్పండి అది హౌ మచ్ మనీ ఈచ్ పంచాయత్ కెన్ అవుట్ ఆఫ్ దిస్ అది ఇన్ డిస్ప్లే దా యూ హోదన్ అంటే ఒక్కొక్క పంచాయత్ ఈ వ్యవస్థ అంటే దీనిని కనుక మనం నిజంగా చేయగలిగితే ఒక్కొక్క పంచాయతీ సెల్ మనకి సెల్ఫ్ సఫిషియంట్ ఫండ్స్ వచ్చే అంత ఉంది దానికి ఇద్దరు మున్సిపాలిటీస్ కానీ ఈ విధంగా చేసుకుని ఇది చాలా ఛాలెంజింగ్ ఇది చాలా కష్టమైంది చాలా ఓపికతో కూడుకుంది సో దీని దీన్ని ఎలా చేయాలి అనేది ఇది ముందు మేము మాస్టర్ ట్రైనర్స్ దాంతోపాటు ఉదాహరణకి అంటే ఇది ఒక మోటివేషన్ కోసం ఇది చెప్తా ఉన్నాను ఉదాహరణకి ఇది ప్లీజ్ యూకెన్ కెన్ ఎక్స్ప్లెయిన్ సార్ మీరు చెప్పండి ఒకసారి ప్లీజ్ కమెంట్ ఎక్స్ప్లెయిన్ This is uh, uh, nothing but the entire Andhra Pradesh. That's okay. That's okay. That's okay. That's okay. Entire Andhra Pradesh. We got thirteen thousand three hundred and one gram panchayat. The garbage value per month it's hundred crore, and people contribution joined together two hundred and twenty crore is our garbage value per month. Without knowing that value, we are just simply dumping in the roadsides, burning, dumping in the water bodies, and creating more problems. This is per per month per year. If you go.

ఆరు వందల నలభై మూడు కోట్ల వర్త్ ఇన్కమ్ జనరేట్ చేయగలిగేది అలాగే దాదాపు రెండు లక్షల నలభై దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది సో దీన్ని చేయడం అనేది ఒక కల్చరల్ చేంజ్ పట్టి రావాలి దీన్ని దీనికి ఒక ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం ఆ ప్రయత్నంలో మేము సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాం అలాగే మీ సలహాలు మీ సూచనలు ఏదైనా ఉంటే హోర్ వాంట్ టు బి ఏ పార్ట్ ఆఫ్ దిస్ ఈస్ మనకి స్వచ్ఛంధ్ర కార్పొరేషన్ ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్తాం అలాగే పీఆర్ రాజ్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో యాక్టివ్గా ఉంటుంది అంటే బేసిక్ కనీసం మనం ఇవ్వగలిగేది శుభ్రమైన పరిసరాలు స్కూల్స్లో చూస్తే ఇందాక భీమవరంలో కూడా ఒక స్కూల్ చూస్తే ఆ స్కూల్ మొత్తం డంపింగ్ యార్డ్లో చేస్తారు పిల్లలు ఎలా చదువుకుంటారు అక్కడ అలాంటి పరిస్థితులు అందుకే స్కూల్స్ పిల్లలు కూడా రావడం మానేసారు సో అలాంటి చోట్ల తిరిగి టూ రీక్లెయిమ్ ద ఇంటర్నెట్ పర్పస్ కోసం కట్టిన బిల్డింగ్ని ఎలా రీక్లెయిమ్ చేయాలి ఇటన్నిటి మీద ఒక ప్రయత్నం జరుగుతుంది సో దాని దాంట్లో భాగంగానే ఈ మీడియా ఇంట్రాక్షన్ సో ఒకసారి మీరు మీ సహాయ సహకారాలు కావాలి ఇట్ ఇస్ మోర్ ఆఫ్ కల్చరల్గా ప్రతి ఒక్కరికి దీని అవగాహన పెంచాలి నేను మీడియా నుంచి వచ్చిన మీ సన్నిహితులకి మిత్రులందరికీ నేను కోరుకుంటుంది ఈ అవగాహన మీరు కొంచెం సగటు మనుషులు కానీ పెంచగలిగితే మీ ద్వారా మీ మాధ్యమాల ద్వారా అది నిజంగా మాకు ఒక మోటివేషన్లో ఉంటుంది అందుకే మీ సహాయ సహకారాలు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ సార్ సార్ చెప్పండి చెప్పండి సార్ వినిపిస్తుంది దీనికి సంబంధించి పారిశుద్ధ్య కార్మికులు ఎక్కువ మంది అవసరం అవుతుంది ఇప్పటికే పారిశుద్ధ్య కార్మికులకు చాలా నెలలుగా వాళ్ళకు జీతాలు కాబట్టి దీన్ని ఎట్లా మిస్టర్ దీనికి సంబంధించి ఏదైనా ప్రాజెక్ట్ అంటే ఈ ఇన్కమ్ వచ్చే ఇన్కమ్ ని వాళ్ళకి జనరేట్ అయ్యే అలాగే ఏదో ఒక కాన్సెప్ట్ ఉంది అంటే అందుకని దాని ఇవన్నీ మాకు అన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉన్నాయి లార్జ్ స్కేల్ ఒక చిన్న గ్రామాల్లో చేశారు ఇప్పుడు దాకా ఒక రెండు మూడు జూపూడి లాంటి గ్రామాలు రెండు మూడు గ్రామాల్లో చేశారు ఇప్పుడు మీరు అడిగే వాటన్నిటికీ ఈ ఏమేమి ఇబ్బందులు వస్తాయి ఇవన్నీ అందుకని వి వీసా పైలట్ ప్రాజెక్ట్ అసలు ఏమేమి వస్తాయి అనేది ముందు మాకు అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా సార్ అంటే ఎవరైనా ఔత్సాహికులు సాహికల్ కనుకుంటే అని చెప్పనీ అంటే బ్లీచింగ్ పౌడర్కే డబ్బులు పంచాయతీలు ఇట్స్ అంటే మేము ఏమనుకున్నా అంటే దాడ్ ఆఫ్ ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి అంటే మనిషి ఛాలెంజ్ ఉంటానే కదా ఎదుగుతాడు సో వి హార్ టేక్ ఇట్ ఇన్ వెరీ పాజిటివ్ నోట్ విల్ సిట్ వి టేక్ ఇట్ ఫార్వర్డ్